తులం బంగారం గోవింద. శాసన మండలి సాక్షిగా ఒప్పుకున్నటువంటి సర్కార్ కవిత అడిగిన ప్రశ్నలకు సమాధానం. అమలు చేయలేమని చేతులెత్తేసినటువంటి మంత్రి Ponnam Prabhakar ఆ పథకం అమలు చేయట్లేదు అని చెప్పి బీసీ మంత్రి Ponnam Prabhakar సారు చిన్నగా చెప్పిండు. ఇక చిన్నగా శాసన మండలి పెద్ద బాంబు పేల్చిండు సారు. తులం బంగారం ఎట్లిస్తారు? కేసీఆర్ అసలు అవాక్కయిండు అనమాట. అన్న అంత పెద్ద రాజకీయాలు చేసి ఇన్ని పథకాలు పెట్టినటువంటి కేసీఆర్ వామో యాడికెళ్ళి నాకే లక్ష కింద మీద అవుతుంది నాయనా బాబు, తులం బంగారం యాడికెళ్ళి ఇస్తారు అని చెప్పి ఆయన కేసీఆర్ దెబ్బకి షాక్కి గురైండు. ఇవాళ సారు చూడండి, అప్పుడు షాక్ చేసిర్రు, మళ్ళీ ఇప్పుడు డబల్ షాక్ చేసిర్రు. ఉత్తగా సరదాగా మాటలు అనమాట. అప్పుడు అట్లా, ఇప్పుడు ఇట్లా. చూడండి ఎట్లుందో. పేదింటి ఆడబిడ్డల వివాహానికి కళ్యాణమస్తు స్కీమ్ కింద తులం బంగారం ఇస్తామన్న హామీని సర్కార్ నిలుపుకోలేకపోయిందని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ధ్వజమెత్తారు. సోమవారం మండలిలో తులం బంగారం పథకం అమలుపై పలు ప్రశ్నలకు కవిత లేవనెత్తగా లేదు, చెప్పలేం చెప్పలేమంటూ మంత్రి Ponnam Prabhakar సమాధానం చెప్పడం గమనార్హం. ఏడైతుందండి బాబు, మామూలు విషయం ఆ బంగారం వేయాలంటే తులం బంగారం. ఆడబిడ్డలంతా కూడా చూడండి ఒకసారి, మీ ఓట్లు వేయించుకునేటప్పుడు ఏం చేసిండ్రు, ఓట్లు వేయించుకొని ఇలా అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చెప్తున్నారు? ఓ ఇంకేంది, స్కూటీలు వస్తాయి, స్కూటీలు వస్తాయి, తులం బంగారం వస్తుంది, రెండు వేల ఐదు వందలు వస్తుంది. మరి రెండు వేల ఐదు వందల గురించి ఏం చెప్తారు? తులం బంగారం గురించి ఏం చెప్తారు? ఏది పడితే అది చెప్పేస్తారు. కానీ వీళ్ళు ఏం చెప్పినా కరెక్టే అంటారు. మరి ఇది అడిగితే సార్ మరి మీరు ఎన్నికలప్పుడు రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పిండ్రు కదా మహిళలకి, తర్వాత స్కూటీలు ఇస్తామని చెప్పిర్రు, తులం బంగారం ఇస్తామని చెప్పిండ్రు కదా సార్ అని అడిగితే తప్పు అవుతుంది, మన మంది తప్పు అవుతుంది. వాళ్ళు ఏది చెప్పినా కరెక్ట్ అవుతుంది. ఇక అదే నడుస్తుంది ప్రస్తుతం. బాల్య వివాహాలను నిర్మూలించేందుకు పదమూడు లక్షల వివాహాలకు గత ప్రభుత్వం దోహదం చేసిందని ఎమ్మెల్సీ కవిత చెప్పారు. చూడండి, పదమూడు లక్షల కుటుంబాలకి కళ్యాణ లక్ష్మి అందింది గతంలో. మొదుగాల యాభై వేల నూట పదహారులు ఇచ్చిండ్రు. కొంత రాష్ట్ర ఆదాయం ఎక్కువ వస్తుందని చెప్పేసి దాన్ని లక్ష నూట పదహారులు చేసిండ్రు, పెంచిండ్రు. ఆ తర్వాత ఒక పాతిక వేలేమో పెంచుతా అని చెప్పినట్టున్నాడు కేసీఆర్, పెంచుతాడు దాన్ని. మళ్ళీ కళ్యాణ లక్ష్మిని కూడా కొద్దిగా పెంచుతా అని చెప్పేసి అన్నాడు. ఏడ మనకు తులం బంగారం కావాలి కదా, తులం బంగారం కావాలని చెప్పి ఇప్పుడు తులం ఇనుము కూడా ఇయ్యలేనటువంటి పరిస్థితి. ఇనుము కూడా ఇయ్యలేరు, కనీసం తుప్పు పట్టిపోయినటువంటి ఇనుము కూడా ఇయ్యడానికి ఆస్కారం లేదు, లేవు పైసలు. పేదింటి ఆడబిడ్డల వివాహానికి కళ్యాణ వస్తు స్కీమ్ కి ఆ తులం బంగారం ఇస్తామని హామీని సర్కార్ నిలుపుకోలేకపోయిందని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ధ్వజమెత్తారు. అది అబద్ధమని శాసనమండలి సాక్షిగా బయటపడింది. కళ్యాణమస్తు పథకం ద్వారా లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తామని అన్నారు. కళ్యాణమస్తు పథకం గురించి మేము అడిగిన ప్రశ్నకు ఆ పథకాన్ని ప్రవేశపెట్టే ఆలోచన లేదని కౌన్సిల్ సాక్షిగా సమాధానం చెప్పారు. ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత మరొక మాట మాట్లాడుతున్నారని కవిత ధ్వజమెత్తారు. మహిళల పట్ల ఏ మాత్రం చిత్తశుద్ధి లేదని ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని, ఆ చిత్తశుద్ధి లేని ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని కవిత మండిపడ్డారు. ఇక ఆడపిల్లలకు అండగా తీసుకొచ్చినటువంటి పథకాన్ని భ్రష్టు పట్టిస్తా ఉన్నారు. భ్రష్టు పట్టించిన ఉన్న లక్ష కూడా రావట్లే తొందరగా. ఆ ఇచ్చే లక్ష కూడా ఆరు నెలలు పడుతుంది రావాలంటే బడ్జెట్ గాడికెళ్ళి వచ్చింది పరిస్థితి. అందుకే ప్రధానంగా మహిళలంతా కూడా ఆలోచన చేయాలి. ఏదో అంటారు కదా, ఉరుకురికి ఏదో పాలు తాగడం కంటే నిలబడి నీళ్లు తాగడం బెటర్ అనేది ఆప్షన్ ఉంది కదా. రైతు భరోసా విషయంలో కూడా కేసీఆర్ అదే చెప్పిండు. ఇప్పటికే చాలా ఇది ఉన్నది, పరిస్థితి చాలా దారుణంగా ఉన్నది. ఇప్పుడు పదివేలు ఇస్తున్నాం కాబట్టి మేము దాన్ని ఇంకొక రెండు వేలు పెంచుతాం, పన్నెండు వేలు ఇచ్చి చేస్తాం. కళ్యాణ తుల అదే కళ్యాణ లక్ష్మి ఒక ఇరవై వేలు పెంచే ప్రయత్నం చేస్తాం. తర్వాత ఇప్పుడు ఆసరా పెన్షన్లు రెండు వేలు ఇస్తున్నా కదా, రెండు వేల ఐదు వందలు ఇస్తా. నాలుగు వేలు ఇచ్చే వాళ్ళకి నాలుగు వేల ఐదు వందలు ఇస్తా. మొత్తం చూసిండు కాబట్టి అర్థమైపోయింది, లోతు ఎంత ఉందో అర్థమైపోయింది కాబట్టి చెప్పేసిండు. వీళ్ళకి లోతు తెలియదు కదా, లోతు తెలియదు అసలు ఎంతుందో ఏముందో ఏదైపోతుందో అదో ఇదో అనుకునేసేసి నోటికొచ్చినటువంటి మాటలు చెప్పిండ్రు. ఇవాళేమో రోజుకొక బాంబు పేలుస్తా ఉన్నారు, ప్రజలకి షాక్ ఇస్తా ఉన్నారు. రెండు వేల ఐదు వందలు కూడా దాని మీద కూడా చెప్పేస్తారు, మా వల్ల కాదని చెప్పి చెప్తారు. తర్వాత స్కూటీలు అయితే ఇక దాని గురించి మాట్లాడు, ఇక ప్రతిపక్షం వాళ్ళకు కూడా మాట్లాడ మాట్లాడలేరు దాని గురించి. అసలు ఏమన్నా ఎట్లా తులం బంగారం గురించి మరి ఎట్లా తీసుకొచ్చిందో కవిత, కవిత ఎట్లా తీసుకొచ్చిందో కానీ ఇక తులం బంగారం గురించి సీదా ప్రజలకే అర్థమైపోయింది. ఇక గోవింద హరి గోవింద తులం బంగారం గురించి వెళ్ళి మహిళలంతా కూడా మర్చిపోవాలి అనేది క్లియర్గా క్లియర్గా Ponnam Prabhakar గారు ఒప్పేసుకున్నాడు నిన్న.